వైకాపా పాలనలోని వైఫల్యాలే కూటమిని అధికారంలో నిలపడంతో పాటు కదిరిలో తన గెలుపునకు దోహదం చేస్తుందని తెలుగుదేశం అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు. నియోజకవర్గంలో చెరువులు నింపి షెట్టర్లు ఏర్పాటు చేస్తామని చెప్పిన వైకాపా ఎమ్మెల్యే సిద్ధారెడ్డి హామీలు నెరవేర్చలేదని మండిపడ్డారు. హంద్రీనీవా నీరు తాము తీసుకొచ్చి చెర్లోపల్లి రిజర్వాయర్ నింపినప్పటికీ కదిరికి తాగునీరు ఇవ్వలేకపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రింగ్ రోడ్ నిర్మిస్తామని విఫలమయ్యారని విమర్శించారు. ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, గెలుపే తమ దేనని ధీమా వ్యక్తం చేస్తున్న వెంకటప్రసాద్తో మా ప్రతినిధి ముఖాముఖి.
కదిరి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తెదేపా అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. గ్రామ గ్రామాన ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ నేపథ్యంలో కందికుంట వెంకటప్రసాద్ మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న, మీ ప్రచారం ఉధృతంగా జరుగుతోంది. ఎక్కడ పోయినా గజమాలలతో పూల జల్లులతో స్వాగతం పలుకుతున్న పరిస్థితి ఉంది. ఓవరాల్గా మీ ప్రచార అస్త్రాలేంటి ఈసారి?
ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా మేం ప్రచార అస్త్రాలు సంధించే కంటే ముందే ప్రజలే అధికార పక్షాన్ని మట్టుబెట్టాలని ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని ఆయుధాలు సంధించడానికి సిద్ధంగా ఉన్నారు 13వ తారీఖున. ఉదాహరణే ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన, వాళ్ళు రోడ్డెక్కి మాకు తెలుపుతున్నటువంటి సంఘీభావం.
2019 ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి స్థానిక అభ్యర్థి కూడా ఎన్నికల్లో గెలవడం జరిగింది. ముఖ్యంగా స్థానిక వైకాపా ఎమ్మెల్యే వైఫల్యాలేంటి?
ఈ రోజున స్థానిక వైకాపా ఎమ్మెల్యే గత ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో చెరువులకు నీళ్లు ఇస్తామని చెప్పున్నారు. ఏ చెరువుకు నీళ్లు ఇవ్వలే. షట్టర్ మెకానిజం ఏర్పాటు చేస్తామన్నారు. ఏ షట్టర్ మెకానిజం ఏర్పాటు చేయలే. రింగ్ రోడ్డు నిర్మాణానికి పూర్తి స్థాయిలో రింగ్ రోడ్డు నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తా అన్నారు. మేము తెచ్చినటువంటి బైపాసే ఇంకా పూర్తి అవ్వలే. ల్యాండ్ అక్విజిషన్ కూడా పెండింగ్ ఉంది. అంతేకాకుండా కదిరి రాయచోటి రోడ్డు పూర్తి స్థాయిలో పనులు పూర్తి కానటువంటి పరిస్థితి. హంద్రీనీవాకు మేము నీళ్లు తీసుకొచ్చి చెర్లోపల్లి రిజర్వాయర్లో నీళ్లు నిల్వ ఉంచేసి ఈ ప్రాంతానికి, కదిరి పట్టణానికి తాగునీటి అవసరాలు తీర్చాలని చెప్పేసి నీటి కేటాయింపులు జరిగితే ఆ రోజుల్లో జలదీక్ష చేసినారు, కుప్పంకు నీళ్లు తరలించకపోతున్నారని. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రత్యక్షంగా ఈ ప్రాంతం నుంచి పుంగనూరుకు నీళ్లు తీసుకుపోతున్నాడు. ఈ ప్రాంతం నుంచి ఇసుక పెద్ద ఎత్తున దోపిడీ చేసి ఆయన అవసరాలకు వాడుకోవడానికి ఆయన ప్రాంతానికి తరలించిపోతున్నాడు, బెంగళూరుకు కూడా తరలించిపోతున్నాడు. కానీ మాట్లాడలేనటువంటి పరిస్థితి, గ్రావెలు మట్టి మాఫియాలు తయారైనటువంటి పరిస్థితి.
ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో మీరు ఉధృతంగా పర్యటించారు గ్రామ గ్రామాన. మీ దృష్టికి వచ్చిన ప్రధాన సమస్యలు ఏంటి? ఈ 5 ఏళ్లలో ప్రధాన సమస్యలు ఏవి తలెత్తాయి?
ఈ రోజున బటన్ నొక్కుడు కార్యక్రమం తప్పితే ఏ ఒక్క ఇతర కార్యక్రమం కూడా, రోడ్లు అధ్వానమైనటువంటి పరిస్థితి, కొత్తగా ఒక రోడ్డు గంపెడు మన్నేసినటువంటి పరిస్థితి లేదు, 1 లక్ష రూపాయలు డబ్బులు వచ్చినటువంటి పరిస్థితి లేదు. మున్సిపాలిటీ పూర్తి స్థాయిలో అడుగంటిపోయింది. ఈ రోజున మున్సిపాలిటీలో పనులు నిర్వహించేటువంటి పరిస్థితి లేదు, పారిశుద్ధ్యం పడకేసింది, తాగునీటి ఇబ్బంది ఉంది. పెద్ద ఎత్తున ప్రజానీకం అయితే కరెంటు కష్టాలు కానీ, తాగునీటి కష్టాలు కానీ, సాగునీటి కష్టాలు కానీ ఎదుర్కొంటుందనేది వాస్తవము. అంతే స్థాయిలో రైతాంగం కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, ఉపాధి లేక రైతు కూలీలు వలసపోతున్నటువంటి పరిస్థితులు మళ్ళీ తలెత్తినాయి ఈ నియోజకవర్గంలో.
ఖాద్రి నరసింహస్వామి ప్రఖ్యాతిగాంచిన ఆలయం ఇక్కడ ఉంది. ఈ 5 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. కనీసం ఇక్కడ వచ్చి ఉండటానికి కూడా వసతి సౌకర్యం కూడా లేని పరిస్థితి. మీరు దాని మీద ఏమన్నా ప్రణాళిక ఉందా?
దాని మీద ప్రణాళికలో భాగంగానే గత ప్రభుత్వ హయాంలో కూడా పట్టుబట్టి మరీ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు తెప్పించినాం. యువగళం పేరు మీద మా నారా లోకేష్ గారు ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు ఆయన్ను పట్టుబట్టి మరీ 600 కిలోమీటర్ల మైల్ స్టోన్ సందర్భంగా ఈ నియోజకవర్గానికి మా ప్రభుత్వం వస్తే ఏం చేస్తామని అడిగినప్పుడు, ఏం చేయాలని నన్ను అడిగినప్పుడు టెంపుల్ టూరిజం సర్క్యూట్ డెవలప్ చేయాలని అడిగినాం. పూర్తి స్థాయిలో కదిరి అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పర్యాటక కేంద్రంగానే వచ్చే 5 ఏళ్లలో తీర్చిదిద్దుతాం.
ముఖ్యంగా తీవ్ర వలసలు ఉన్న ప్రాంతంగా గుర్తింపు ఉంది ఈ కదిరి నియోజకవర్గానికి. వలసలు ఆపడానికి, ఉపాధి పెంచడానికి ఏమన్నా పారిశ్రామికీకరణ కానీ పారిశ్రామిక వాడలు కానీ తీసుకొచ్చే ప్రణాళిక ఏమన్నా చేయబోతున్నారా?
ఈ ప్రభుత్వ హయాంలో ముత్యాల చెరువు దగ్గర ల్యాండ్ అక్విజిషన్ చేసినారు కానీ ఎటువంటి ఒక చిన్న కుటీర పరిశ్రమ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా ఏదైతే ఉందో పూర్తి డీఫంక్ అయినటువంటి పరిస్థితి. ఈ ప్రాంతంలో టెంపుల్ టూరిజం సర్క్యూట్ కానీ ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీ కానీ పూర్తి స్థాయిలో ప్రణాళికాబద్ధంగా ఆచరణలోకి తీసుకురాగలిగితేనే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు వస్తాయి. పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి తలసరి ఆదాయం పెంచాలనే ఆలోచనతోనే ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నాం.
తెలుగుదేశం పార్టీ సూపర్ 6 హామీలతో పాటు మీరు స్థానికంగా మేనిఫెస్టోను రూపొందించారు. మీ గెలుపుకు అవకాశాలు ఎలా ఉన్నాయి?
100కు 100% ఈసారి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు. ఈ ప్రాంతంలో ఈసారి ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టబోతున్నారు. తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించబోతున్నారు.
కదిరిని టెంపుల్ టూరిజం పరంగా అభివృద్ధి చేయడంతో పాటు ఇక్కడ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి తెలుగుదేశం అభ్యర్థి కందికుంట ప్రసాద్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, కదిరి నుంచి.